పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ R. Krishnaiah demand చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు విద్యార్థులు భారీగా తరలివచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని కోరారు. తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలన్నారు. సంక్షేమ హాస్టల్స్కు సొంత భవనాలు నిర్మించి దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థికి గురుకులాల్లో సీటు ఇవ్వాలని R. Krishnaiah demand చేశారు.
ఈ ఇరవై నెలల కాలంలో మూడు వేల కోట్లు చంద్రబాబు ఇన్కమ్ చేసి ఆయన నిమిషాన్ని నేర్చుకోవాలి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పులు తెచ్చింది. రెండు లక్షల ఇరవై వేల కోట్ల ఆదాయం వచ్చింది. నాలుగు లక్షల నలభై వేల కోట్లు ఆదాయం వస్తే ఒక్క పది రూపాయలు కూడా రిలీజ్ చేయడం సిగ్గుందా ప్రభుత్వానికి? ముఖ్యమంత్రి ఈ భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన ఒక హాస్టల్ విద్యార్థిగా చదువుకొని వచ్చిండు, మన పేద కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి. ఆయనకైనా ఉండాలి ఆలోచన. అరే మా ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు, పీజీ చదువుతున్నారు, డిగ్రీ చదువుతున్నారు, వీళ్ళ ఫీజులు ఇవ్వాలి, వీళ్ళు చదువుకోవాలని లేదా?
ఉమాకాంత్ దగ్గర పెట్టు.
ఇది ఒకటి. పేద కులాలు బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నత చదువులు చదువుతుంటే ఈ అగ్రకుల ప్రభుత్వాలు ఓర్వలేకపోతున్నాయి. ఈ స్కీమ్ని ఎట్లా తీయాలని ఆలోచిస్తున్నారు. రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నాం, ఈ స్కీమ్ను తీయాలని గతంలో అనేక మంది ట్రై చేసిండ్రు. రోశయ్య ట్రై చేసిండు, కిరణ్ కుమార్ రెడ్డి ట్రై చేసిండు, దించేసినాం పక్కకి, దించిన వాళ్ళ పదవులకి. నువ్వు ఈ స్కీమ్ జోలికి వస్తే ఖబర్దార్, నిన్ను కూడా వెంటాడతాం వేటాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్.